కోరికలు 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 ఇరవై ఆరు వేల రూపాయల జీతం. ఐక్యత. కనీస జీతం ఇరవై వేల రూపాయలు. కనీస జీతం సమాన పనికి సమాన వేతనం. సమాన
మాత్రం కూడా చలనం లేదు. మనం అడుగుతున్నటువంటి ప్రధానమైన డిమాండ్ ఏమంటే, ఈరోజు దాదాపుగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్లకు రెగ్యులర్గా చేసి రెగ్యులర్ చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్. రెండవది, ఈరోజు ధరలు పెరుగుతున్నాయి, పనిభారం పెరుగుతుంది. కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పేసి ఇది మనం అడిగేదేం కాదు. ఇది గతంలోన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలోనే దీన్ని ఆల్రెడీగా ప్రతి కుటుంబం ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటేనే భార్య భర్త ఇద్దరు పిల్లలు బతకడానికి సాధ్యమవుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ప్రతి మూడేళ్లకు ఒకసారి, ఐదేళ్లకు ఒకసారి ఈ కనీస వేతనాల కమిటీ కూర్చొని నిర్ణయించేటువంటి పద్ధతి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కానీ రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు కూడా దీన్ని అమలుపరచలే. దీన్ని మహారాష్ట్రలో ఉన్నటువంటి కార్మికులందరూ సుప్రీంకోర్టుకు పోతే దీన్ని ఖచ్చితంగా ఇవ్వచ్చు ఇవ్వాలని చెప్పేసి తీర్పు ఇచ్చింది. కానీ తీర్పుకు కూడా అనుగుణంగా మన రాష్ట్రంలోన గత ప్రభుత్వంలోన పాపం చాలా మంది చాలా రకాలుగా పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. దాదాపు రెండు సార్లు ఆందోళన చేస్తే మరి ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి ఆ రోజు ఉండే ఆ రోజు ఉండేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని ఒక కమిటీ వేసి స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అనేటువంటి పేరు మీద దాన్ని వీళ్ళ కనీసము ఎంత ఉండాల జీతము, తర్వాత వీళ్ళకి పని తగ్గట్ల పనికి తగ్గట్ల ప్రమోషన్ ఇవ్వాలనేటువంటిది ఒక అంగీకారంకి వచ్చి కమిటీ వేసింది. అయితే ఆ కమిటీ అయితే వేశారు. కానీ కమిటీ వేసిన తర్వాత ఈ లోపల ఎన్నికలు రావడము, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ప్రభుత్వం ఈ కార్మికులకు మోసం చేసింది. పోనీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఆ ప్రభుత్వం అమలు పరచలేదు కాబట్టి మేమైనా ఖచ్చితంగా అమలు పరుస్తామని చెప్పారు. కానీ వీళ్ళు విత్తిన ఒక మూడు సంవత్సరం మూడు నెలల లోపలనే దీన్ని అమలు పరుస్తామన్నారు. అయితే దీనికి ప్రధానమైన మూడు నెలలు అయింది, ఆరు నెలలు అయిన తర్వాతనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సరే, ఉన్నటువంటి సంఘాలు కొన్ని సంఘాలు కలిసి మరి పెరుగుతున్నటువంటి రేట్లకు అనుగుణంగానే మరి కనీసమైన వేతనాలు కావాలా, రెగ్యులర్ కావాలా, కనీసమైన ఈరోజు అప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆప్కాస్ అనేటువంటిది ఒక ఏజెంట్ మధ్యలో ఉండేవాడు, దాన్ని తొలగించినారు. తొలగించిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాన్ని కంటిన్యూషన్ గా రెగ్యులర్ అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. అయితే ఆశించిన మేరకు కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వము ఉలుకు పలుకులేదు. మరి పది రోజుల నుంచి చేస్తున్నటువంటి ఆందోళన చేస్తున్నాం. ఆందోళన చేసే ఎసెన్షియల్ సర్వీస్ మరి దీన్ని ఖచ్చితంగా దీన్ని మరి ఏమాత్రం కూడా బంద్ బంద్ పిలిపిస్తే అది అందరికీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటిది అంతా కాపాడుకుంటూ కనీసం కొంత ఒక రెండు గంటలు టైం తీసుకొని కూడా ఈ రకం కార్యక్రమం చేస్తున్నాం. కానీ అయితే ఈ మొండి ప్రభుత్వం, ఇది మాటల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా మరి ఒక రకంగా మోసం చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి కనీసమైన ఈరోజు పని చేస్తున్నాము, ధరలు పెరుగుతున్నాయి, మరి దానికి తగ్గట్లు కూడా మరి వేతనాలు పెంచి మరి దాంతోపాటు ఈరోజు రెగ్యులర్ చేయాలని. అట్లాగే ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది కానీ ఈఎస్ఐ మాత్రం కట్ అవుతుంది. అయితే ఈఎస్ఐలో నుంచి ఏంటంటే మందులు కూడా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు ఆదోళన లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఒక పక్క ఉంటే రెండో పక్క ప్రమోషన్స్ అనేటువంటిది కానీ ఏమాత్రం లేదు. ఇంకోటి ఇంకో పక్క ఏమంటే సంక్షేమ పథకాలు కూడా లేవు. ఈరోజు నువ్వు మున్సిపాలిటీలో పనిచేస్తున్నావు కాబట్టి నీకు ఏ రకమైనటువంటి సంక్షేమ పథకాలు అవసరం వర్తించవు అని చెప్పేసి ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి సభ్యులకి రేషన్ కార్డు తీసేయడం కానీ, అట్లాగే వాళ్ళ పిల్లలకి అక్కడ స్కూల్లో అమ్మఒడి కానీ ఇట్లాంటివి కూడా ఏమాత్రం లేవు. రెండోది రేపు రాబో రాబోయే కాలంలో సూపర్ సిక్స్ కూడా అమలు పరుస్తా అమలు పరిస్తే మరి వీళ్ళకి వర్తిస్తాయా లేదనేది కూడా ఒక సమస్యగానే ఉంది. కాబట్టి ఇంత ఇబ్బందులు ఒక పక్క ఉన్నాయి. రెండవది కనీసమైన వాళ్ళకి ఏదైనా ఒక ఎకరో అర్ధం ఎకరో పొలం ఉంటే దానికి రైతు రైతు మిత్ర, రైతు బంధు ఇట్లాంటివి కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే వాళ్ళ ఇంట్లో ఉన్న ముసలి ముగ్గురు కనీసం వితంతువులు ఉంటే పెన్షన్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే సంఖ్య టోటల్ గా ఏం చెప్పాలంటే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి అందేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇరవై ఆరు వేల రూపాయలు మనం అడుగుతున్నటువంటిది ఇది గవర్నమెంట్ చేసినటువంటిది కాబట్టి ఇరవై ఆరు వేల రూపాయలు కూడా ఇచ్చి వాళ్ళకు ఉన్నటువంటి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని మరి ఇప్పటికే దాదాపుగా సమ్మెలో పోవాలని ఒక పక్క ఆలోచన చేస్తున్నాం. అయితే మరి దీనికి ఏదో కొంత టైం ఇచ్చి మరి చర్చలని చెప్పేసి ఆహ్వానిస్తామన్నారు. కాబట్టి మరి ఈ రెండు మూడు రోజుల చర్చలకు పిలువలేకపోతే మరి రాబోయే కాలంలోన ఒక తీవ్రమైనటువంటి మరి కార్యక్రమం రూపొందించుకోవడానికి కూడా ఏమాత్రం కూడా ఆదోళనలో ఉన్నటువంటి యొక్క ఇంజనీరింగ్ కార్మికులు వెనకాడేటువంటిది లేదు. కాబట్టి దీనికి అవసరమైతే అన్ని సంఘాలతో కూడా కూర్చొని మాట్లాడుకొని తగు చర్యలు అంటే ఒక రకంగా కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.